హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి రైతు భరోసా పైన ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుందండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి.
ఒకసారి తేదీ చూసుకున్నట్లయితే మార్చి ఆరో తారీఖు గురువారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పైసలు ఇప్పటి వరకు ఎంతమందికి జమ అవుతున్నాయి, ఎకరాల వరకు జమ అవుతాయి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇటీవల కాలంలో రైతులకు సంబంధించి రైతు బంధు కాకుండా రైతు భరోసా అనే పథకాన్ని తీసుకొచ్చారు కదా. అయితే జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి పథకాన్ని అమలు చేసి తర్వాత ప్రభుత్వం విస్తీర్ణాల వారీగా అకౌంట్లు అయితే డబ్బులు జమ చేస్తూ ఉంది. అయితే మరి ఇంత ఎందుకు లేట్ అవుతుంది? అసలు వ్యవసాయానికి సంబంధించిన పంట పెట్టుబడి సాయం అనేది, రైతు బంధు అనేది గతంలో పంట వేయక ముందు వేసేది, కానీ ఈసారి మాత్రం పంట వేసిన తర్వాత వచ్చింది. అయితే ప్రభుత్వం ఎన్ని ఎకరాల వరకు రిలీజ్ చేసిందో అంతమందిలో చాలా మంది దాదాపు డెబ్బై శాతం వరకు కంప్లీట్ అయ్యి ముప్పై శాతం మేర కంప్లీట్ కాలేదట. అది కూడా మందికి ఫోన్లో మెసేజ్లు వస్తున్నాయట, కొంతమందికి రావడం లేదని అంటున్నారు. అసలు దీనిపైన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ భరోసా, రైతు రుణమాఫీ, రైతు భరోసా ఇటువంటి ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఈ రోజు ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పారనమాట. అదేంటంటే ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం ఎవరైతే అర్హత సాధించారో వారు తప్పనిసరిగా ఇప్పటికే ఇళ్ల పట్టాలు పొందిన వారి సంఖ్య డెబ్బై రెండు వేల మంది ఉన్నారు. ప్రభుత్వం మార్చి పదిహేను తారీఖు లోపు డబ్బులు అనేది జమ చేస్తామని డీబీటీ పద్ధతిలో మార్చి పది తారీఖు లోపే మీరు కంప్లీట్ చేసుకొని ఇందుకు సంబంధించినటువంటి అధికారులు పంచాయత్ సెక్రటరీ ఒక యాప్ అయితే ఇవ్వడం జరిగింది వార్డు మెంబర్లకు. సో ఇందులో పూర్తిగా వారు అయితే ఇల్లు నిర్మించదలుచుకున్నారో గతంలో సర్వే జరిగినప్పుడు ఏ స్థలం ఉందో జియో ట్యాగింగ్ మరోసారి చేస్తారు కాబట్టి పోసి బేస్మెంట్ కట్టిన వారికి లక్ష రూపాయలు మొదటి ప్రాధాన్యత వారికి కేటాయించడం జరుగుతుందని అందరికీ తెలిసిన విషయమే. కానీ ప్రభుత్వం ఇటీవల కాలంలో చాలా మందికి లీస్ట్లో పేరున్నా కూడా ఈసారి కొంతమందికి రాకపోవచ్చు అని చెప్పేసి మారిన రూల్స్ ప్రకారం కలెక్టర్లకు ఫుల్ పవర్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ ఈ రోజు వరకు చూసుకున్నట్లయితే ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు జమ కావడం అయితే జరిగింది కదా గత సంవత్సరంలో. రైతు భరోసా ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎంతమందికి జమ కాబోతుంది, ఏంటి అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి మొదటి నుంచి ఒక మైనస్ పాయింట్ అయింది. ప్రభుత్వం పథకాలు ఏవి సక్రమంగా అమలు కావట్లేదని విమర్శలు అయితే వస్తున్నాయి. కొత్త రేషన్ కార్డు తీసుకుంటే వాటిని జనవరి ఇరవై ఆరున ప్రారంభించినా ఇప్పటి వరకు ఇవ్వలేకపోతున్నారని చెప్పేసి, పైగా ఉగాది నుంచి ఇస్తామంటున్నారు. ఇలా ఇదే కాదు, చాలా పథకాలు అమల్లో గందరగోళం ఉందంటూ రైతు రుణమాఫీ విడతల వారీగా జమ చేసి కానీ ఇప్పటి వరకు చాలా మందికి రైతు రుణమాఫీ కూడా కాలేదని అంటున్నారు. అయితే ప్రభుత్వం ఇప్పటివరకు రెండు ఎకరాలు కలిగిన రైతులకు మాత్రం ఆ మూడు ఎకరాల వరకు రైతులకు మాత్రమే డబ్బులు అనేది వచ్చిందని చెప్తున్నారు. మిగతా రైతులకు ఎప్పుడు ఇస్తారో తెలియట్లేదని, అయితే ప్రస్తుతం మూడు ఎకరాలు ఉన్న రైతులకు కూడా ఇస్తున్నట్టు చెప్తున్నారు. తమకు మనీ రావట్లేదని రైతులు అయితే అంటున్నారు. అయితే ఆ పథకాలకు సంబంధించి ఆ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ అధికారంలో ఉన్న ఇద్దరు బీజేపీ అభ్యర్థులు గెలిచారు. సో మొత్తం మీద అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు జరిగే క్యాబినెట్ అంశ భేటీ అయితే జరగబోతుంది. చర్చించే అంశాలు ఇందులో వచ్చేసి కులగణన, బీసీ రిజర్వేషన్ల, ఎస్సీ వర్గీకరణ కమిషన్ రిపోర్ట్ అంశాలపై చర్చిస్తున్నారని తెలుస్తుంది. అలాగే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాన్ని ఎన్ని రోజులు నిర్వహించాలనే అంశాన్ని కూడా చర్చించే అవకాశాలు అయితే ఉంది. మిగిలిపోయిన పథకాలు ఇప్పటికే ఆ ప్రభుత్వం ఏ పథకాలకు ఎంత ఖర్చు చేసింది, పెండింగ్ నిధులు ఎన్ని ఉన్నాయి, ఇక ఉద్యోగులకు సంబంధించి కావచ్చు, అందరికైతే మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు అయితే కీలక అంశాలు చర్చకు వచ్చే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. సో ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఒక ఎకరం నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్న వారికి, నాలుగు ఎకరాలు ఉన్న, ఐదు ఎకరాలు ఉన్న వారికి కూడా డబ్బులు అయితే జమ కావడం జరిగిందండి. మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే వచ్చాయండి. కొంతమందికి రాకపోయినా బ్యాంక్ అకౌంట్లో జమ అవుతున్నాయట. పిఎం కిసాన్ సంబంధించి ఇరవై విడత కోసం మీరు చూస్తున్న వారికి జూన్లో మనకు ఈ డబ్బులు రిలీజ్ అవుతాయి కాబట్టి పంతొమ్మిది విడత డబ్బులు తీసుకున్నారు. మీరు ఒకవేళ పంతొమ్మిది విడత డబ్బులు తీసుకోకపోతే తప్పనిసరి ఈకేవైసీ చేసుకున్నట్లయితే పంతొమ్మిది ఇరవై రెండు విడతలు కలిసి నాలుగు వేల రూపాయలు అయితే అకౌంట్లో అయితే జమ అవుతాయి అన్నమాట. ఇక తెలంగాణలో ఇప్పటికే కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి సైతం మార్చిలోనే మేము డబ్బులు అనేది రిలీజ్ చేస్తామని చెప్పారు. ఇప్పటికే మొదటి వారం అయితే గడిచిపోతుంది. ఆ ప్రభుత్వం చెప్పిన లెక్కల ప్రకారం పాత వారికి కొత్త వారికి ఎవరికైతే పెండింగ్లో ఉన్నాయో, కొన్ని టెక్నికల్ ఇష్యూలు ఉన్నాయో వారందరికీ కూడా మార్చి ముప్పై ఒకటిలోగా డబ్బులు అనేది జమ చేస్తామని. సో ఇప్పటికే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ లెక్కల ప్రకారం అయితే మూడు వేల కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాలో నిధులు అనేది జమ చేయడం జరిగింది. అర్హత ఉన్న సాగు చేసినటువంటి రైతులకు తొలి ప్రాధాన్యతలో కేటాయించడం జరిగింది. సో మిగతా వారికి చూసుకున్నట్లయితే తెలంగాణలో ఇప్పటికే ఆ కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, ఇక ప్రభుత్వానికి సంబంధించి ఎవరైతే భూములు ఇచ్చారో ప్రాజెక్ట్ కింద అటువంటి వారికి, ఇక హైదరాబాద్, రంగారెడ్డి ప్రాంతాల్లో వ్యవసాయ భూమి లేకపోయినా డబ్బులు వచ్చినటువంటి డైరీ ఫామ్లో కావచ్చు, అదేవిధంగా కొన్ని కమర్షియల్గా వాడుకున్న ల్యాండ్లో కూడా రావడంతో వాటిని అన్నింటిని మినహాయించి సో ఇక ప్రభుత్వం అనేది కొత్త లిస్ట్ ప్రకారం అయితే జమ చేయాలని సిద్ధమైంది. ఇక ఫీల్డ్ వెరిఫికేషన్ కూడా జరిగింది కాబట్టి ఇందులోనే కొంత సాంకేతిక టెక్నికల్ ఇష్యూ ఏర్పడినట్టు తెలుస్తుంది. ఒక సర్వే నెంబర్కి చూసుకున్నట్లయితే ఆ సర్వే నెంబర్లో కొంత సాగాయ భూమి ఉంది, కొంత సాగు కాని భూమి ఉందట. సో వాళ్ళ వల్ల సర్వే నెంబర్ బ్లాక్ చేయడంతో ఇక సాగయ్యే రైతులకు కూడా డబ్బులు జమ కాలేదని చెప్తున్నారు. పెద్ద ఎత్తున మరో ప్రచారం అయితే జరుగుతుందండి. ఇప్పటికే ఈ రైతు భరోసా సంబంధించిన పథకాలకు సంబంధించి తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని, ఇందులో సర్దుబాటు లేకపోవడం వల్ల లేట్ అవుతుందని అంటున్నారు. కాస్త మరొకటి, తెలంగాణలో ఇప్పటికే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. రైతు భరోసా అనేది ఐదు ఎకరాల వరకే కుదిస్తారనేటువంటి వాదనలు అయితే వినిపిస్తున్నాయి. చూడాలి, అంటే ప్రభుత్వం రెండు రకాల వాదనలు కల్పించాయి. ఒకటేమో ఆ ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాల్లో ఏదైతే ప్రభుత్వం తొంభై నుంచి ఎనభై వేల చెక్కులు తీసుకున్నారు కాబట్టి ఈ లెక్కను చూసుకున్నట్లయితే పది నుంచి పన్నెండు పదమూడు ఎకరాల వరకు కూడా డబ్బులు అనేది జమ అయినట్లు మనకు తెలుస్తుంది అనమాట అవగాహన ప్రకారం. ఇప్పుడు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎంత మొత్తంలో డబ్బులు జమ అవుతాయని చెప్పేసి చాలా మంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఇప్పటికీ ప్రభుత్వం చెప్పినట్లుగానే మూడు ఎకరాలు ఉన్న వారికి, అదేవిధంగా నాలుగు ఎకరాలు ఉన్న వారికి కూడా డబ్బులు అనేది జమ అవుతాయండి. మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయి. దాంతోపాటు ఎవరికైతే టెక్నికల్ ఇష్యూలు ఉన్నాయో వారికి కూడా డబ్బులు అనేది జమ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక రేషన్ కార్డు సంబంధించి ప్రభుత్వం నీలి లేత రంగులో ఒక ఐడి కార్డు, అంటే ఇందులో ఒక స్మార్ట్ కార్డు రూపంలో క్యూఆర్ కోడ్తో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలాంటి కొత్త రేషన్ కార్డులు ఉండబోతున్నాయో అలాగే అంతకంటే చిన్న స్మార్ట్ కార్డు చిప్ రూపంలో అవి ఇవ్వనున్నట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ రావడం జరిగింది. సో ఎప్పటి నుంచి అందిస్తారు ఏంటంటే మనకు ఉగాది కానుక నుంచి కొత్త రేషన్ కార్డులు ఆరు కేజీల సన్న బియ్యం కూడా ప్రభుత్వం అనేది రిలీజ్ చేయాలని చూస్తున్నారు. అందరికి వస్తాయా కొంతమందికి అంటే అందరికి వస్తాయి అన్నాడు. పాత రేషన్ కార్డులు తొలగించి వారికి పాటు కొత్తగా ఇప్పుడు అప్లికేషన్ చేసుకున్న వారి రెండు కలిపి అయితే రావడం జరుగుతుందండి. రోజు సాయంత్రం కల్లా మనకు కొన్ని పథకాలకు సంబంధించి గుడ్ న్యూస్ తీసుకునే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. సంచలన నిర్ణయాలు కేంద్ర కేబినెట్ లో, అందులో వచ్చేసి రైతు భరోసా, అదేవిధంగా సంబంధించి ఎల్లుండి ప్రోగ్రామ్ అయితే ఉంది కాబట్టి ఇరవై ఐదు వందల స్కీము, దాంతో పాటు ఆత్మీయ భరోసాకు సంబంధించి ఇప్పటికే యాభై కోట్లు రిలీజ్ చేశారు కాబట్టి చిన్న పథకం అయినప్పటికీ వ్యవసాయ కూలీలు చాలా మంది రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్నారు. ఈ పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ వచ్చే ఛాన్స్ ఉన్నట్లయితే అప్డేట్ అయితే అందుతుందన్నమాట. కొంతమంది తీసుకున్నారు, కొంతమంది తీసుకోలేదు అంటున్నారు. మన టెక్నికల్ ఇష్యూలు వచ్చినట్టయితే తప్పనిసరిగా సార్ట్అవుట్ చేసుకున్నట్లయితే మీకు డబ్బులు అనేది జమ కావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి.